Hi friends, welcome to my channel Shravani Thiru vlogs. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను chicken 65 చేయబోతున్నాను. దానికోసం ఒక పావు కేజీ చికెన్ తీసుకున్నాను, బోన్లెస్ చికెన్. వీటిని మంచిగా కడుక్కొని వీటిలో ఉప్పు, కారం, పసుపు, ధనియా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిరియాల పొడి వేసుకొని కలిపి పెట్టుకున్నానండి. కొంచెం పెరుగు కూడా వేసుకున్నాను. మార్నింగే కలిపి పెట్టుకున్నాను అనమాట, కొంచెం ముక్కకు మంచిగా పడతాయని. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. దానికోసం కావాల్సిన పదార్థాలు ఇంకొన్ని వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అలానే పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకొంచెం కరివేపాకు అండ్ ఒక ఎగ్ అండ్ కార్న్ఫ్లోర్ కూడా తీసుకున్నానండి. వీటిని కూడా ఇందులో వేసుకుందాం. అవి మిగతావి కలుపుకునే ముందు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాం. అందులో ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ వేడెక్కేలోపు మిగతావి కూడా కలుపుకుందాం. ఇందులో ఒక ఎగ్ని ఇలా పగలగొట్టుకొని వేసుకుంటున్నాను. దాంతో పాటుగా కొంచెం కార్న్ఫ్లోర్ కూడా వేసుకుందాం. ఈ కార్న్ఫ్లోర్ ఎగ్ వల్ల మనకి మంచి టేస్ట్ వస్తుంది, ముక్కకు కూడా మంచి కోటింగ్ అనేది పట్టుకుంటుందండి. మీకు ఒకవేళ కలర్ఫుల్గా కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, కానీ నేను ఫుడ్ కలర్ ఏమి వేయట్లేదు. ఎందుకంటే పిల్లలు మేము తింటాం కాబట్టి మనం ఇంట్లో చేసుకునేదైనా హెల్తీగా చేసుకోవాలని నేను ఫుడ్ కలర్ ఏమి వేయట్లేదండి. మీకు ఒకవేళ కలర్ఫుల్గా కావాలంటే మీరు ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నిటిని మంచిగా ముక్కకు పట్టేంత వరకు కలుపుకుందాము. మార్నింగే అన్నీ కలిపి పెట్టుకున్నా కదండి, ముక్కలకి మంచిగా పట్టుకునేవి. ఇప్పుడు ఎగ్గును కార్న్ఫ్లోర్ వేసా కదా, అది కూడా ముక్కలకి మంచిగా తొందరగా పట్టుకున్నాయండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా చేసుకోవాలనుకుంటే ఇలా ముందుగానే ఉప్పు కారం అన్నీ కలిపేసి పెట్టుకున్నారనుకోండి, ఒక 2 అవర్స్ అయినా 3 అవర్స్ అయినా అలా పెట్టుకుంటే ముక్క అనేది మంచి టేస్ట్ ఉంటుందండి. ఒక్కొక్కసారి మనం అలా కలుపుకొని పెట్టుకొని కూడా నెక్స్ట్ డే కూడా చేసుకునే ముందు ఇలా ఎగ్ కార్న్ఫ్లోర్ వేసి కూడా చేసుకోవచ్చండి. ఇంకా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అలా అయితే చాలండి, ముక్కలకంతా చాలా బాగా పట్టుకున్నాయి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఈ వీటిని అందులో వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఒక్కొక్కటి వేసుకుందాం.
ఇలా ఒక్కొక్క పీస్ తీసుకుంటూ నిదానంగా వేసుకోవాలండి. సరిపోతుందండి. మిగతావి నెక్స్ట్ ఆయిల్లో వేసుకుందాం. మనం ముక్కల్ని ఆయిల్లో వేసిన వెంటనే కదపద్దండి, దానికి ఉన్న కోటింగ్ మొత్తం ఊడిపోతుంది. ఇలా ఒక 10 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనము తిప్పుకుందాం. అప్పుడైతేనే మనం ముక్కకు పట్టిన కోటింగ్ అలానే ఉంటుంది, లేకపోతే విడిపోతుందండి వేసిన వెంటనే మనం కలిపామంటే. ఓకే అండి, ఒకవైపు ఫ్రై అయింది, మళ్ళీ ఒకవైపు తిప్పుకుందాము. చూడండి, ముక్క కోటింగ్ అనేది విడిపోకుండా ఉంది. ఇలా మనం వేసినాక వెంటనే తీస్తే ఆ కోటింగ్ అనేది విడిపోతుంది. వేసిన తర్వాత కాసేపటి తర్వాత మనం కదుపుకుంటే అప్పుడు ఏం కాదండి, పీస్ పీస్ కోటింగ్ అనేది ఇలా ఉంటుంది మంచిగా.
డాడీ మా మమ్మీ చేసిన chicken 65 అయితే చాలా బాగుంటుంది. అలానే అది అలా మరుగుతుంటే నాకైతే తినబుద్ధి అవుతుంది. చేసినాక మీరే చూడండి ఎంత బాగుంటుందో మా మమ్మీ చెప్తుంది. Welcome to Shravani Thiru vlogs. నా మమ్మీ చికెన్ చేస్తుంది, నీకు కూడా చేయండి చేయండి. Welcome to Shravani Thiru vlogs.
Okay అండి, ముక్క కొంచెం ఫ్రై అవ్వాలి, ఇంకొక 10 మినిట్స్ అలా ఫ్రై చేసుకుందాం. ముక్క ఎంత క్రిస్పీగా ఫ్రై అయితే టేస్ట్ అంత బాగుంటుందండి. కానీ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి, అప్పుడే లోపల ముక్క కూడా బాగా ఉడుకుతుంది. ఓకే అండి, ఫ్రై అయినాయి. మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఓకే, ఒకవేళ మీకు కలర్ఫుల్గా కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చండి.
Hi friends, welcome to our channel Shravani Thiru vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి యాక్చువల్గా ఇవాళ శ్రావణి వచ్చేసి chicken 65 చేస్తున్నారండి. యాక్చువల్గా ఇది ఏంటంటే అంటే మా ఫ్రెండ్, అంటే మా బామ్మర్ది వాళ్ళ ఫ్రెండ్ రాకేష్ అని కెనడాలో ఉంటారండి. సో తను కూడా నాకు సాయి ఎలాగనో తను కూడా అలానే. సో తను మమ్మల్ని అడిగాడు, chicken 65 చేయండి బావా అక్కడికి చెప్పి అని అడిగారు. సో తన గురించి అని చెప్పేసి వాళ్ళ chicken 65 చేయడం జరుగుతుంది. సో chicken 65 అయిన తర్వాత టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తానండి.
సో అమ్ములు వచ్చేసి chicken 65 లోపల తను ఒక సాంగ్ పాడుతుందండి మన entertainment గురించి. పాడు అమ్ములు.
ఓ పిల్లగా, హే ఓ పిల్లగా, ఓ పిల్లగా ఇంకటే చూడకపోతుంటావో కానకి పోతుంటావో, నా పిల్లగా ఇంకటే చూడకపోతుంటావు కానకి పోతుంటావో. నాకు సింగింగ్ అంటే ఇష్టం చాలా, డాన్స్ సింగ్ నాకు చాలా ఇష్టం. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఇంకా చాలా వస్తాయి, మీరు చూడండి. లైక్ మాత్రం మర్చిపోకండి, చేయండి సబ్స్క్రైబ్.
సెకండ్ వాయి కూడా ఫ్రై అయిందండి, వీటిని కూడా తీసుకుందాం. వీటిని మళ్ళీ ఒకసారి అలా ఫ్రై చేసుకుంటానండి అన్నిటిని. ఒక 5 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుందాం. ఓకే అండి, ఫ్రై అయినాయి, తీసుకుంటున్నాను. మిగతా ఆయిల్ మొత్తం తీసానండి. ఒక స్పూన్ ఆయిల్ అలా ఉంచుకున్నాను. దాంట్లోనే నేను తొక్క తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేస్తున్నాను. అవి కొంచెం ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకున్నాను, చిల్లుతుంది. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఓకే అండి, అన్నీ ఫ్రై అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇందాక నేను కట్ చేసి పెట్టుకున్నా కదండి వెల్లుల్లి రెబ్బలు వేసాను. అందులోనే పచ్చిమిర్చి కూడా కట్ చేసుకునే వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని కూడా ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలన్నమాట. వీటిని మళ్ళీ ఈ బౌల్లోకి తీసుకుందామండి. ఎంతో టేస్టీ అయిన chicken 65 రెడీ అయిందండి. టేస్ట్ చూసి చెప్తాను.
వీటిలో మంచి ఇలా ఉల్లిపాయ పెట్టుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
తిన్నాను. ఆహా, అసలుకి ఏం బాగుంది, సూపర్ ఉంది. chicken 65 మా మమ్మీ చేసింది. మా మమ్మీని చూసి మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది.
అమ్ములు టేస్ట్ చేసిందండి, చాలా బాగుందండి, చాలా బాగుంది అని చెప్పింది. సో ఇప్పుడు నేను కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తానండి.
చాలా బాగుంది అని చెప్తున్నారు మా డాడీ కూడా. మా మమ్మీ కూడా తింటుంది.
సూపర్,
మా డాడీ సూపర్ అని చెప్తున్నాడు.
అదిరిపోయింది, చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ప్రతిదీ కలిసిందండి, ఉప్పు కారం అన్నీ ప్రతిదీ చాలా చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంటి దగ్గర ట్రై చేయండి, ఎలా ఉందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఛానల్ను మొదటిసారి చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట ఐకాన్ మాత్రం ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. కాబట్టి గంట సింబల్ అయితే నొక్కండి, గట్టిగా నొక్కండి. Thank you friends for watching this video. మళ్ళీ ఒక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాము. Thank you friends for your support and encouragement. Bye friends.
Bye.